V S three six nine T V న్యూస్కి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారం చేపట్టడం జరిగింది. అంతవరకు కాంగ్రెస్ పార్టీ యొక్క బానిస సంఖ్యల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు, అదేవిధంగా తెలుగువారు ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నారు. తెలుగువాడికి ఆత్మగౌరవం లేని చోట తెలుగువానికి కావాల్సింది ఆస్తులు అంతస్తులు కాదు, ఆత్మగౌరవం అని ఆత్మాభిమానాన్ని చాటుకోవడానికే తెలుగుదేశం పార్టీని ఆయన ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాట్ల భాగం కేవలము తొమ్మిది నెలలలోనే అధికారం చేపట్టడం జరిగింది. అదేవిధంగా మహిళలు తన తోబుట్టువులుగా భావించి భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా కుటుంబ ఆస్తిలో తల్లిదండ్రుల దగ్గర నుంచి వారసులుగా కేవలం కుమారులను మాత్రమే అప్పటి వరకు మన భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో జరిగేది. కానీ యుగ పురుషుడైనటువంటి నందమూరి తారక రామారావు గారు తారక రామారావు గారు తన ఆడపిల్లల్ని దృష్టిలో పెట్టుకొని అందరికీ ఆస్తి హక్కులో వాటాను సమాన హక్కును కల్పించడం జరిగింది. ఇది భారతదేశ చరిత్రలోనే ఒక మైలురాయిగా పేర్కొని ఆంధ్రప్రదేశ్ తర్వాత రామారావు గారు చేసినటువంటి కృషిని గుర్తించి తర్వాత ఐదు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్లో చేశారు. తర్వాత రెండు వేల ఐదులో మిగతా రాష్ట్రాలన్నీ ఆడపిల్లలు కూడా కొడుకులతో పాటు సమాన అవకాశాలను ఆస్తిలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడనే మన ప్రాంతంలోనే తెలుగుగంగ ప్రాజెక్టు ఏదైతే తెలుగుగంగ తన మానస పుత్రికగా తీసుకొని ఇక్కడ నుంచి తనకు రా తనకు సినిమా పరంగా వృత్తిపరంగా ఎన్నో అవకాశాలు ఇచ్చినటువంటి చెన్నై రాష్ట్రానికి త్రాగునీరు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సాగునీరు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన తెలుగుగంగ ప్రయత్నం చేశారు. ఆసియా ఖండంలోనే మొదటి రెండు మూడు స్థానాల్లో ఉన్నటువంటి రిజర్వాయరు మన వెలుగోడు ప్రాంతంలోనే ఉంది. వెలుగోడు రిజర్వాయరు ఎంతో పేరుగాంచింది. అది ఏర్పాటు చేసిన కృషి ఎవరికి దక్కుతుందంటే అది రామారావు గారికి దక్కుతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో పటేల్ పట్వారి వ్యవస్థను ఆయన రద్దు చేసి తెలంగాణ ప్రజలను బానిస సంఖ్యల నుంచి విడిపించి వాళ్ళకి రాజకీయంగా అవకాశాలు కల్పించారు. అదేవిధంగా బీసీలకు వెన్నెముక లాంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆ రోజు స్థానిక సంస్థల్లో బీసీలకు ఎక్కువ రిజర్వేషన్ కల్పించిన చరిత్ర ఆయనకే దక్కుతుంది. అదేవిధంగా దళితులలో కానీ మైనార్టీలకు కానీ ఎన్నో అవకాశాలు ఏర్పాటు చేశారు. భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలిసారిగా మైనార్టీల కోసము మైనార్టీ కమిషన్ ఏర్పాటు చేసిన ఘనత ఒక రామారావు గారికి దక్కుతుంది. ఆయన ఏర్పాటు చేసింది ఈరోజు మైనార్టీలకు మైనార్టీ కమి కమిషన్ అయితేనేమి, మైనార్టీ కార్పొరేషన్ అయితేనేమి ఇవాళ చేశారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వము అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసి వాళ్ళ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఎన్నో పన్నాగాలు పన్నుతూ అధికారంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ వాళ్ళ అధికారంలో ఉండడం అనేది మర్చిపోయి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీని విమర్శిస్తుంది. ఎక్కడైనా కానీ అధికార పార్టీ ప్రతిపక్షాన్ని విమర్శించదు, ప్రతిపక్ష పార్టీలే అధికార పార్టీలను విమర్శిస్తాయి. కానీ ఆంధ్రప్రదేశ్ పా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రివర్స్ పాలన జరుగుతుంది. అధికార పార్టీ ప్రతిపక్షాన్ని విమర్శిస్తుంది. కాబట్టి ఇప్పుడు వందవ శత జయంతి కాబట్టి శత జయంతి.